రే ఎదవ సన్నాసి, లేరా నిన్ను. ఛీ! గబ్బెదవా, ఎప్పటినుంచి కూడబెట్టుకున్నావురా? అవును, ఏడిడు?
ఎందుకు మా ఇందా నుంచి ఓ అరుస్తున్నావు?
మరి అరుస్తున్నప్పుడు పలకవేరా?
బాత్రూంలో ఉంటే ఎలా అనిపిస్తుంది? అయినా మీ ఆయనలా నాకేం పాము చెవులు లేవు.
అయ్యో రామా, ఇప్పుడు ఆయనేం చేశాడురా పాపం? ముందు ఆ కంపు బట్టలు తీసి ఉతకడానికై ఎలే కంపునాయలా.
సర్లే నువ్వు వెళ్ళు, ఎప్పుడు తిడతానే ఉంటుంది. What is this daddy? సర్లే.
జాబ్ రాలేదని ఇంట్లో నుంచి వెళ్ళిపోయిన కొడుకు ఏడ్సాడదవా. ఎక్కడికో సారు బయలుదేరుతున్నారు.
7కి ఇంటర్వ్యూ ఉంది మదర్.
ఎన్నో ఇంటర్వ్యూ నాన్నా? 10, 15?
23వది. ఏదో ఒక ట్రై చేస్తున్నాం కదా.
అయినా 7ంటికి ఇంటర్వ్యూ పెట్టే ఎదవెవడరా? ఇన్నాళ్ళు చేసిన మోసం సరిపోదా?
మోసమా? ఓ అలానా మదర్. యా, మీరు వర్క్ చేశారు కదా సాఫ్ట్వేర్ కంపెనీలో. డాడీ అది చూసే అంటగా మిమ్మల్ని పెళ్లి చేసుకుంది.
రే రే సాఫ్ట్వేర్ ఏంట్రా, 7th fail ఇక్కడ.
మరి అన్నీ తెలిసిందనిలాగా 7కి ఇంటర్వ్యూ పెట్టేదావర్రా అని అంటావే.
ఏదో లేరా. అవును, నీకు లేట్ అవ్వట్లేదా? పద.
అమ్మో 6:30. Mother I'm leaving, bless me.
రేయ్, నువ్వెక్కడికైనా తగలడు. ఉప్మా చేశాను, తినేసెళ్ళు.
ఎక్కడికైనా ఏంటి మా ఇంటర్వ్యూకి మదర్. డాడీ 23వ ఇంటర్వ్యూ ఈసారైనా వచ్చేటట్టు చూడవా ప్లీజ్. చూస్తావులే డాడీ.
చూస్తున్నాను రా, అన్నీ చూస్తున్నాను.
ఏమైనా అన్నావా డాడీ? చచ్చా, ఆయన మాట్లాడటం ఏంటి?
రేయ్, పిలిచావా?
ఏహే లేదు.
ఇలా చూడు, ఆయన ఒక్కడికే మొక్కితే సరిపోద్దా? కాస్త దేవుడికి కూడా మొక్కరా.
ఏ మీ ఆయన మీద నీకు నమ్మకం లేదా?
రేయ్, మాటలు సరిగ్గా రాని.
సర్లే కానీ మొక్కుతా, వెళ్ళొస్తా. Thank you.
జాగ్రత్త.
పెద్దయినా ఇక్కడ కూర్చోండి.
Thank you Munna. खुश रहो बेटा, भगवान तुम्हें भला करे।
ఎవరిది వ్యాలెట్? ఎవరిదై ఉండొచ్చు? ఆ? హో నో, ఛా, ఏంటో.